వానజల్లు గిల్లుతుంటే ఎట్టగమ్మా, నీటి ముల్లే గుచ్చుకుంటే ఎట్టగమ్మా, సన్నతోడిమంటే నడుముందిలే లయలే చూసి లాలించుకో. వానజల్లు గిల్లుడింకా తప్పదమ్మా, ఒంటి మొగ్గ విచ్చుకోక తప్పదమ్మా. చిత చితలాడు ఈ చిందులో జతులాడాలి జత చేరుకో. వానజల్లు గిల్లుతుంటే ఎట్టగమ్మా, వానవిల్లు చీరచాటు వన్నెలేరుకో అద్దులేదు నా భాషలో. మబ్బు చాటు చందమామ సారి పెట్టుకో హద్దు లేదు ఈ హాయిలో. కోడి ఊపిరి తాకితే ఈడు ఆవిరి ఆరదా, కోకగాలులే హోయ్ సోకితే కోరి కన్నదే రేగదా. వడగట్టేసి బిడియాలని ఒడి చేరాను వాటేసుకో. వానజల్లు గిల్లుడింకా తప్పదమ్మా, నీటి ముల్లే గుచ్చుకుంటే ఎట్టగమ్మా. అందమంత జల్లుమంటే అడ్డు తాకునా, చీర కట్టు తానాగునా, పాలపుంత వెల్లువైతే పొంగుదాగునా, జారుపైట తానాగునా. కొత్త కోణమే ఎక్కడో పూల బాణమై తాకగా, చల్లగాలిలో సన్నగా కూని రాగమే సాగగా, తొడగొట్టేసి జడివానకి గొడుగేశాను తల దాచుకో. ఓ వానజల్లు గిల్లుతుంటే ఎట్టగమ్మా, నీటి ముల్లే గుచ్చుకుంటే ఎట్టగమ్మా. చిత చితలాడు ఈ సింధులో జతులాడాలి జత చేరుకో. ఓ వానజల్లు గిల్లుతుంటే ఎట్టగమ్మా, నీటి ముల్లే గుచ్చుకుంటే ఎట్టగమ్మా.